సోదరీమనులు సోదరులు కాంగ్రెస్ వాడులు ఎలక్ట్రానిక్ మీడియా హుస్మాబాద్ సిఐ స్టేషన్ ఎస్ఐ స్టేషన్లో ఉన్నాం ముఖ్యంగా మొన్నటి నుంచి నిన్నటి నుంచి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ మధ్యంతర ఎన్నికలు అక్కడ వచ్చినాయి అసెంబ్లీకి ఆ ఎన్నికలలో ఎవరైతే క్యాండిడేట్గా పోటీ చేస్తుందో మాజీ ఎమ్మెల్యే చనిపోయిన భార్య ఆమె ఏడుస్తున్నటువంటి సందర్భాలు దాని మీద ఒక వ్యాఖ్యానం మన ఉస్లామాబాద్ సాధనసభ్యులు రాష్ట్ర మంత్రి అయినటువంటి పొన్న పాత్ర ఆ అమ్మాయిని ఊకే ఏడిపిస్తే ఏమొస్తుంది ఈ సాంప్రదాయాలను గతంలో కాంగ్రెస్ పార్టీ జిఎంసీ బాల కానీ ఇంకా చాలామంది ఎవరెవరు పెద్ద పెద్దోళ్ళు చనిపోతే అకారణంగానో లేక ఆరోగ్యం బాలేక చనిపోతే ప్రత్యక్షంగా వాళ్ళ బిడ్డనో కొడుకునో వాళ్ళ భార్యలో పెట్టేటువంటి సాంప్రదాయం ఉండే టీఆర్ఎస్ నాయకులే కేసీఆర్ ఈ సాంప్రదాయాన్ని ఆయన తుంగల దొక్కిండు అనేటువంటి సందర్భం మాట్లాడితే ఆమె గీతారెడ్డి అనే ఒక టిఆర్ఎస్ నాయకురాలు ఒక రాష్ట్ర మంత్రి అయినటువంటి పూన్నం ప్రభాకరణ గారి మీద చనిపోయిండని చెప్పి ఆయనకు శ్రద్ధాంజలి ఘటించినామని చెప్పి అంతా అనాగరికంగా ఒక ఆడపిల్ల మరి ఆమె మాట్లాడచ్చా ఆమె అట్లా ట్విట్టర్లో వాట్సాప్లో అట్లా పెట్టచ్చా ఫేస్బుక్లో ఆలోచించుకోవాలి ఆమె ఏం చదువుకున్నదో లేదా పార్టీ వాళ్ళు కేటీఆర్ కేసీఆర్ హరీష్ రావు మరి ఏం సాంప్రదాయాలు ఏం ప్రజాస్వామ్యం విలువలను కాపాడదాం అనుకుంటారు ముందుగా పార్టీ పెద్దలు కూడా ఆలోచించారు తెలిస్తే వాళ్ళని ఎవరైనా యువకులు వాళ్ళు ఉడుకు రక్తం ఉన్న వాళ్ళు ఆవేశపడతారు కావచ్చు ఒక అమ్మాయికి ఇద్దారెడ్డి అన్నట్టు ఆమె ఇట్లా ఆమె చనిపోయినట్టు ఒక బాధాకరమైనటువంటి పోస్టులు పెట్టుడు మంత్రి మీ రాష్ట్ర మంత్రి గారి మీద అది ఎంతవరకు కరెక్టు వాళ్ళ అధినాయకులు ఆలోచించాలి మరి మీరే కదా మీ పార్టీ పెద్దలే కదా ఈ సిద్ధాంతాలను నమ్ముకుని చేసే వాళ్ళందరి మీద మరి ఆరోగ్యం బాగాలేకనో లేకపోతే ఏదో పరిశీలన చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులను పెట్టేటువంటి పద్ధతి మరి దాన్ని వ్యతిరేకించి మరి గతంలో మీ నాయకు మీ నాయకులే మీరే మళ్ళీ మధ్యంతర ఎన్నికల్లో పోటీ చేస్తే మళ్ళీ ఇవాళ మీరే మరి ఏదో రోజుకు వెయ్యి ఎలకలు తిన్నా ఏదో అనేదో ఏదైనా సత్యానవాదాన్ని చేసిన ఈ ఏం తిన్నా అని ఏదో అంటారు కదా మనం నేను వెజిటేరియన్ అయినా అని చెప్పి అట్లా ఇద్దరు కరెక్టు ఇప్పుడు రుసా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం మొత్తం రాష్ట్రంలో ఉండేటువంటి ఆరు వందల ఇరవై మండలాల కంప్లైంట్లు రేపు ఎల్లుండి అవలేదా కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ముందుగా ఆలోచించాలి మనం భర్త ఆలోచించాలి పెళ్ళి అయితే లేదా వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచించాలి లేదా వాళ్ళ పార్టీ పెద్దలు ఆలోచించాలి పే షరతుగా రేపు కానీ ఎల్లుండి కానీ ఇదో మేము తొందరపడ్డం ఆవేశపడ్డం అనేటువంటి ఒక విచారం వ్యక్తం చేయాలి సారి చెప్పని కూడా మేము అంటలేదు ఎందుకంటే బాధపడితే చాలు లేకపోతే తొందరపడ్డా అని అంటే చాలు అనేటువంటి విషయాలను ఈ సందర్భంగా మీడియా ద్వారా లోకానికి తెలియజేస్తూ మా ఉస్మా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసినాం ప్రత్యేకంగా ఇలాంటి సంఘటన మళ్ళా మళ్ళా జరిగితే వెంటనే వాళ్ళ మీద కేసులు అయ్యేటట్టు ఏమి చేసినా అధికారం కాంగ్రెస్ పార్టీ ఉండి ఏమి చేసినా మా మీద కూడా కేసులు కావాలి చట్టం అనేది ఎవరికి చుట్టం కావాల్సిన అవసరం లేదు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతే ఆనాడు పెద్దలు టీవీ నరశీరరావు గారు అన్నట్టు చట్టం తను తన పని చేసుకుని పెట్టేటట్టు చాలా స్ట్రిక్ట్గా మన అడ్మినిస్ట్రేషన్ పోలీసుకి కూడా రావాలి అని కోరుతూ తెలుసుకుంటున్నాను